భవిష్యత్తులో జరగబోయే దాని గురించి తెలుసుకోవడం చాలా మందికి ఆసక్తిగా ఉంటుంది. మరి మనకు ఆ భవిష్యత్తు గురించి తెలియాలి అంటే ఈ ప్రపంచంలో ఏం జరగబోతోందో తెలియాలి. అంటే మనం శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన కాలజ్ఞానాన్ని చదవాలి. ఈ కాలజ్ఞానంలో ఈ సువిశాల ప్రపంచంలో ఏం జరగబోతోందో చెప్పబడి ఉంటుంది. అలాగే ఈ ప్రపంచం ఎప్పుడు అంతమవుతుందో కూడా అందులో చెప్పబడి ఉంది. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినట్లుగా చాలా విషయాలు ఇప్పటి వరకు జరిగాయి, ఇక ముందు జరగబోతున్నాయి కూడా. మరి కాలజ్ఞానంలో చెప్పినట్లుగా వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఏం జరగబోతోంది, ఏ ఏ విపత్తులు సంభవించబోతున్నాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో ఎన్నో కీలకమైన విషయాలను చెప్పారు. ఆ విషయాలలో కొన్ని ఇప్పటికే జరుగగా కొన్ని మాత్రం జరగాల్సి ఉంది. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన ప్రతి ఒక్కటి ఖచ్చితంగా జరిగి తీరుతుందని ప్రజలు బలంగా విశ్వసిస్తున్నారు. దేశంలో, తెలుగు రాష్ట్రాల్లో శరవేగంగా వ్యాప్తి చెందిన కరోనా మహమ్మారి గురించి సైతం బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ముందే హెచ్చరించారని ప్రజలు బలంగా నమ్ముతున్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామి పదిహేడవ శతాబ్దానికి చెందిన యోగి. పదహారు వందల ఎనిమిది పదహారు వందల తొంభై మూడు మధ్య కాలానికి చెందినవారు. ఆయన కుల మతాలకు అతీతంగా ఎన్నో విషయాలు చెప్పిన దివ్య పురుషుడు. బ్రహ్మంగారి గురించి తెలియని వారంటూ ఉండరు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాజులు ధర్మంతో పరిపాలించడం మాని విందులు వినోదాల పట్ల ఆకర్షితులవుతారని, పశువులు పాలు ఇవ్వకపోవడం వల్ల భయంకరమైన కరువు ప్రాప్తిస్తుందని పేర్కొన్నారు. వేర్వేరు మతాల ప్రజల మధ్య కలహాలు పెరిగి చివరకు ఒకరినొకరు చంపుకునే పరిస్థితి కలుగుతుందని అన్నారు. పట్టణాలు, గ్రామాలలో అడవి మృగాలు ప్రవేశించి మనుషులను చంపుకొని తింటాయని తెలిపారు. మన దేశాన్ని ఇతర దేశాల రాజులు పరిపాలిస్తారని, నీళ్లతో దీపాలను సైతం వెలిగించడం సాధ్యమవుతుందని పేర్కొన్నారు. మనుషుల మధ్య బంధాలు క్షీణిస్తాయని, తండ్రిని కొడుకు, కొడుకును తండ్రి దూషించే పరిస్థితి తలెత్తుతుందని చెప్పారు. ఎంతో శాంతంగా ఉన్నవారు సైతం కోపోద్రిక్తులయ్యే పరిస్థితులు ఏర్పడతాయని, ప్రజలు జంతువులు నెత్తురు కక్కి రోగాల పాలై చనిపోయే పరిస్థితి నెలకొంటుందని చెప్పారు. మనిషికి డబ్బే ప్రధానం అవుతుందని, వేశ్యల దగ్గరకు వెళ్లేవారు భయంకరమైన రోగాల బారిన పడతారని, సత్ప్రవర్తన ఉన్నవారు భయంకరమైన కష్టాలు అనుభవించి హీనపు చావును చూస్తారని అన్నారు. అంతేకాకుండా భవిష్యత్తులో ఏం జరగబోతోందో బ్రహ్మంగారు చెప్పారు. అవేంటంటే తిరుపతిలో శ్రీవారి కుడిభుజం పగులుతుంది అని చెప్పారు. ఈశాన్య దిక్కున విషవాయువుతో ఎంతో మంది చనిపోతారని ఆయన చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని తన కాలజ్ఞానంలో చెప్పారు. పోతులూరి చెప్పిన కాలంలో ఇది విడ్డూరమే.
అప్పట్లో ఏ కులం వారు ఆ కుల వృత్తి చేపట్టేవారు. ఇప్పుడు కుల వృత్తులు లేవు. ఎవరికి ఏ పని ఇష్టమైతే ఆ పనిలో స్థిరపడుతున్నారు. తుఫాన్లు ఎక్కువగా తమిళనాడు తీరాన్ని తాకుతూ ఉంటాయి. ఈ కారణం వల్ల ఇతర రాష్ట్రాలతో పోలిస్తే తమిళనాడుకు ఎక్కువగా నష్టం జరుగుతూ ఉంటుంది. ఏనుగుకు పంది పుడుతుంది, పందికి కోడి పుడుతుంది. ఇలాంటి వింత సంఘటనలు తరచుగా పేపర్లలో చదువుతూనే ఉన్నాం. కుక్కకు పిల్లి, పంది కడుపున కోతి పుట్టిన ఉదంతాలు ఫోటోలతో సహా వార్తల్లో చూశాం. వివిధ జన్యు కారణాల వల్ల ఇలా జరుగుతోందని శాస్త్రజ్ఞులు ధృవీకరించారు. వీటిని ఏ విధంగానూ ఆపలేమని కూడా శాస్త్రజ్ఞులు చెప్పారు. చిన్న పెద్ద తేడా లేకుండా, ఆడ మగ తారతమ్యం లేకుండా ఎందరో సిగరెట్లకు అలవాటు పడుతున్నారు. బహుశా ఇది ఇంకా పెరుగుతుంది కావచ్చు. ఇక కొండలు మండడం అంటే అగ్నిపర్వతాలు అని సూటిగానే తెలుస్తోంది. నిజానికి అగ్నిపర్వతాలు భారతదేశంలో ఎక్కడా లేవు. ఇవి ఆగ్నేయాసియా దేశాల్లో, యూరప్ దేశాల్లో మాత్రమే కనపడతాయి. వాటిని గురించి బ్రహ్మంగారు ఐదు వందల ఏళ్ల కిందట చెప్పడం ఆశ్చర్యకరంగా ఉంది. చెన్నకేశవ స్వామి మహిమలు నాశనమైపోతాయి. కృష్ణానది మధ్య ఒక బంగారు తేరు పుడుతుంది. దాన్ని చూసిన వారికి ఆ కాంతి వల్ల కళ్ళు కనపడవు. బహుశా ఇది భవిష్యత్తులో జరగవచ్చు. అంతేకాకుండా ప్రపంచంలో ఇక ముందు పాపుల సంఖ్య విపరీతంగా పెరుగుతుంది, పుణ్యాత్ముల సంఖ్య తగ్గిపోతుంది. దీనికి సాక్ష్యాలు, నిదర్శనాలు అక్కర్లేదు కదా. కళ్ల ముందు కనిపిస్తున్న సత్యమే. ఇప్పుడు నడుస్తున్నది కలియుగం. అంటే న్యాయం, ధర్మం ఒంటి కాలు మీద నడుస్తున్నాయి. మంచివారి సంఖ్య గణనీయంగా తగ్గింది. మోసం, ద్వేషం రాజ్యమేలుతున్నాయి. స్త్రీలు పరపురుషులతో యథేచ్ఛగా తిరుగుతారు. ఈ విషయాన్ని బ్రహ్మంగారు చాలా సందర్భాల్లో చెప్పారు. అంటే స్త్రీ పురుషులలో కామవాంఛ పెరిగి వావి వరసలు మాయమైపోతాయని అర్థం. తనను తాను తెలుసుకోగలిగిన యోగులకే నా దర్శనమవుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాకుండా ముందు ముందు ముత్యమంత బంగారం కూడా దొరకదు. ఈ మాట వాస్తవమో కాదో అనే సందేహమే కలగదు. ఇప్పటికే బంగారం ధర చుక్కలను తాకుతోంది. మున్ముందు తులం బంగారం లక్షకు చేరుతుంది. ఇప్పటి పరిస్థితులు చూస్తే అందుకు సుదీర్ఘ కాలం కూడా అక్కర్లేదు అనిపిస్తోంది. బహుశా వందేళ్ల తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి మాటలు నిజమై ముత్యమంత బంగారం కూడా దొరక్కపోవచ్చు. ఇత్తడి బంగారమవుతుంది. బంగాళాదేశం గొప్పదే అయినా అక్కడ నదులు ఉప్పొంగి ప్రజలందరూ ఆ జలంలో పడి నశించిపోతారు. ఈ విషయం గురించి బ్రహ్మంగారు గతంలో కూడా చెప్పారు. బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ ప్రాంతాల్లో గంగానదికి తరచుగా వరదలు వస్తూ ప్రజలు మరణిస్తూ ఉంటారు. ఇరవై ఐదుగురు అక్కా చెల్లెళ్ళు ఏకముకులై దుర్గాదేవి కళ్యాణం చేసేందుకు వస్తారు. మలయాళంన, పశ్చిమంన, మహారాష్ట్రాన, కర్ణాటకాన నాలుగు దేశాల్లో నా స్వరూపమును తెలుసుకున్నవారు మోక్షాన్ని పొందుతారు. వివాహాలలో కులగోత్రాల పట్టింపులు మానుతారు. జాతి భేద, వర్ణాశ్రమ భేదాలు లేకనే ప్రవర్తిస్తారని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ఇది ప్రస్తుతం అందరూ చూస్తున్నదే. క్రమంగా వివాహ విషయాలలో కులం పట్టింపు తగ్గుతోంది. అలాగే ఇతర విషయాలలో కూడా జాతి, కుల, మత భేదాలు కనుమరుగవుతున్నాయి.
మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుంది. పట్టపగలు ఆకాశంలో నుంచి పిడుగులు వానపడి నిప్పుల వాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. దక్షిణ ప్రాంతంలో ఐదు తలల మేకపోతు పుడుతుంది. పంది కడుపున ఏనుగు పుడుతుంది. ఇలాంటి వింతలు ఇప్పటికే అనేకం జరిగాయి. పంది కడుపున ఏనుగు తొండం మాదిరి అవయవం కలిగిన పంది పిల్లలు పుట్టడం, ఇతర అనేక జంతువులు వికృత రూపంతో పుట్టడం ఎన్నోసార్లు వార్తల్లో విన్నాం. అంతేకాకుండా బనగానపల్లెలోని కాలజ్ఞాన పాతర మీద వేప చెట్టుకు జాజిపూలు పూస్తాయి. గుణవంతులందరూ బనగానపల్లె చేరుకుంటారు. బనగానపల్లె నవాబు కొంతకాలమే పాలన చేస్తాడు. ఆ తర్వాత బనగానపల్లెను ఇతర రాజులు స్వాధీనపరుచుకుంటారు. అద్దంకి నాంచారమ్మ ముందుగా మాట్లాడుతుంది. అందువల్ల ఎందరో నష్టపోతారు. గోలకొండ నుంచి ఇద్దరు పిల్లలు పట్టణం ఏల్తారు. మహానంది మరుగున మహిమలు పుడతాయి. నేను రాబోయే ముందు ఒక చిత్రం జరుగుతుంది. దానిని గుర్తించిన వారిని నేను కాపాడతాను. నాలుగు నిలువుల ఎత్తుగల ఆజానుబాహువులు వచ్చి మేమే వీరభోగ వసంతరాయులమని చెబుతారు. నిజమైన భక్తులు ఈ మాటలను నమ్మరు. మూడులు మాత్రం నమ్ముతారు. మరొక విచిత్రం పుడుతుంది. వీపున వింజామరలు, అరికాలున తామర పద్మం కలిగిన వారు వస్తారు. వారిని నేనే అని భ్రమపడవద్దు. నా రాకకు ఒక గుర్తు ఏంటంటే కంది మల్లయ్య పల్లిలో నవరత్న మండపం కడతారు. ఈ పల్లె పెరిగి పట్టణంగా మారుతుంది. ఇలా బ్రహ్మంగారు మనకు తెలియని ఎన్నో విషయాలను భవిష్యత్తును ముందుగానే తెలుసుకుని తన కాలజ్ఞానంలో పొందుపరిచారు. ఇందులో చాలా వరకు జరిగాయి. అంతేకాకుండా జరగనివి కూడా ఉన్నాయి. ఇక భవిష్యత్తులో జరగబోయేవి కూడా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.